నర్సరావుపేటలో రాజకీయ ప్రాధాన్యం గల నల్లపాటి కుటుంబం 3 దశాబ్దాల తర్వాత టీడీపీలో చేరింది. నర్సారావుపేట సిట్టింగ్ ఎంపీ tdp అభ్యర్థి రాయపాటి సాంబశివరావు నల్లపాటి కుటుంబంతో దశల వారీగా జరిపిన చర్చలు ఫలించాయి. 2014 ఎన్నికల్లో నల్లపాటి కుటుంబాన్ని టీడీపీలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నించారు. ప్రస్తుత ఎన్నికల్లో tdp అభ్యర్థిగా డాక్టర్ చదలవాడ అరవిందబాబు పోటీ చేస్తున్నారు. వారం రోజుల నుంచి ఎంపీ రాయపాటి చంద్రశేఖరరావుతో సన్నిహితంగా ఉండే నేతలు కొంతమంది సుదీర్ఘంగా జరిపిన చర్చలు ఫలించాయి. దీంతో చంద్రశేఖరరావు తనయుడు, ప్రస్తుతం జొన్నలగడ్డ సొసైటీ అధ్యక్షుడిగా ఉన్న రాము ఉండవల్లిలో cm chandrababu Naidu సమక్షంలో టీడీపీలో చేరారు. tdp ఆవిర్భావం నుంచి నల్లపాటి కుటుంబం ఆ పార్టీలోనే కొనసాగింది. వివిధ కారణాల వల్ల మాజీ స్పీకర్ దివంగత నేత నల్లపాటి వెంకటరామయ్య కుటుంబం 3 దశాబ్దాల క్రితం తెలుగుదేశం పార్టీని వీడింది. నరసరావుపేట ప్రాంతంలో కాసు, నల్లపాటి కుటుంబాల మధ్య 2 దశాబ్దాలు రాజకీయాలు నడిచాయి. స్థానికంగా వచ్చిన విభేదాలతో నల్లపాటి కుటుంబం కాంగ్రెస్లో చేరింది. 2014 ఎన్నికల సమయంలో వైసీపీలో కొనసాగారు. వెంకటరామయ్య కుమారుడు నల్లపాటి చంద్రశేఖరరావు తెలుగుదేశం తరఫున జొన్నలగడ్డ సర్పంచ్గా 1995లో నరసరావుపేట జడ్పీటీసీగా ఎన్నికయ్యారు. 1999 ఎన్నికల సమయంలో నల్లపాటి చంద్రశేఖరరావు కాంగ్రెస్లో చేరి వినుకొండ సీటు కోసం కృషి చేశారు. 2005లో జరిగిన సహకార ఎన్నికల్లో చంద్రశేఖరరావు జొన్నలగడ్డ సొసైటీ అధ్యక్షుడిగా ఎన్నికై 2.5 ఏళ్ల తర్వాత డీసీసీబీ చైర్మన్ పదవిని దక్కించుకున్నారు. ఆయన సుమారు 6 నుంచి 7 ఏళ్లు చైర్మన్గా కొనసాగారు. 2013లో జరిగిన సహకార ఎన్నికల్లో చంద్రశేఖరరావు తనయుడు రాము కాంగ్రెస్ తరఫున జొన్నలగడ్డ సొసైటీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఇదిలా ఉంటే నర్సారావుపేట నియోజకవర్గంలో గెలుస్తానని, ఇది తథ్యమని tdp అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవిందబాబు అన్నారు. తప్పనిసరిగా గెలుస్తానని, మీకు అండగా ఉంటానని, రెండో మాటే లేదని హామీ ఇచ్చారు. జిల్లాలో 3 పార్లమెంటు, 17 ఎమ్మెల్యే సీట్లు గెలుస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీకి 130 నుంచి 150 సీట్లు వస్తాయని తెలిపారు. cm chandrababu Naidu అంతటి ముఖ్యమంత్రి మరొకరు లేరని చెప్పారు. ప్రతిపక్షానికి డిపాజిట్లు గల్లంతవుతాయని జోస్యం చెప్పారు. కార్యక్రమంలో municipal chairman Nagasarapu Subbaraya Gupta, chamber of commerce and industry అధ్యక్షుడు మాజేటి వెంకటేష్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు రెడ్డి హర్నాథ్, మాజీ municipal chairman Vanama Subbarao, Attaluri Subbarao, doctor Achyutababu, Nallapati Ramachandra Prasad అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.